ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలి, గెలిచి తీరాలి. అది ఓటర్ను డబ్బుతో మభ్యపెట్టైనా లేదంటే నమ్మించే మార్గం ఏదైనా కానీ గెలుపే ముఖ్యం. ఇప్పుడు అందెలమెక్కితేనే భవిష్యత్తు, లేకుంటే రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకం. ప్రస్తుతం ఏపీలో రాజకీయ పార్టీల నేతలు, అభ్యర్థుల ప్రధాన ఎజెండా ఇది. మరికొన్ని గంటల్లో ప్రచారం ముగియనున్న నేపథ్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా రాజకీయ ప్రచార ఘట్టాలపై channel nine ప్రత్యేక కథనం. సార్వత్రిక ఎన్నికల ప్రచార ఘట్టానికి మరో కొన్ని గంటల్లో తెరపడనుంది. ఇప్పటికే స్థానిక హామీలు, మేనిఫెస్టోలతో ఓటర్లను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తున్న నేతలు తుది ఘట్టం కోసం సర్వం సన్నద్ధమవుతున్నారు. పల్లె, పట్టణం, నగరం అన్న తేడా లేకుండా పార్టీలు స్వతంత్రుల ఎన్నికల గుర్తులతో మారుమోగిపోతోంది. గ్రామ స్థాయిలో వార్డులు, పట్టణ, నగరాల్లో డివిజన్ స్థాయిల్లో పార్టీల ప్రత్యేక కార్యాలయాలు వెలస్తాయి. అడుగడుగునా ప్రచార హారతులతో పాటు రాజకీయ కోలాహలం నెలకొంది. ఎలాగైనా ఓటు పొందాలన్న ప్రధాన లక్ష్యంతో ఇప్పటికే ప్రధాన పార్టీల అభ్యర్థులు, వారి కుటుంబ సభ్యులు ఇల్లిల్లు తిరిగి ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. మరి నెల్లూరు జిల్లాలో ఎన్నికల రాజకీయ ప్రచారాలు హోరెత్తిస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికల పర్వంలో ఓటర్లను ఆకర్షించుకునేందుకు అభ్యర్థుల నుంచి అధినేతల వరకు వేయని ఎత్తు, చేయని హామీ లేదు. తాము గెలిస్తే చేయబోయే పనులు, హామీలు, చట్టాలతో ఓటర్లను మభ్యపెట్టాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇక నెల్లూరు లోక్సభ, నెల్లూరు సిటీ, ఆత్మకూరుల నుంచి ప్రముఖులైన రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, డాక్టర్ పొంగూరు నారాయణ, మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిలు పోటీలో ఉండటం రాష్ట్రమంతా చర్చ ఇప్పుడు నడుస్తోంది. లోక్సభ పరిధిలో విజయం సాధించాలంటే అసెంబ్లీ అభ్యర్థుల తోడ్పాటు ఎంతో అవసరం. దీంతో ఆర్థిక బలం ఉన్న ఇద్దరు నేతలు అన్ని అసెంబ్లీ నియోజకవర్గ స్థానాల్లో తమ ప్రభావాన్ని చూపుతూ ఆర్థిక సహకారం అందిస్తూ వచ్చారు. నెల్లూరులో ఎన్నడూ లేనంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న పోటీకి మద్దతుగా ఇప్పటికే పార్టీల అగ్ర నేతలు తరలివచ్చి ప్రచారం చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడు సార్లు జిల్లాలో పర్యటించారు. ఒక రోజంతా నెల్లూరులోనే మకాం వేసి పోటీలో ఉన్న తమ అభ్యర్థుల పరిస్థితిని సమీక్షించారు. టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు కూడా మూడు సార్లు పర్యటించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్, నారా లోకేష్, సినీ నటుడు బాలకృష్ణ తదితరులు ప్రచారం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఏపీ చీఫ్ షర్మిల కూడా ప్రచారం చేశారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు వరకు వైసీపీ జిల్లా అధ్యక్షులు, అధికార పార్టీ నుంచి రాజ్యసభ సభ్యులుగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ వీడి టీడీపీలో చేరారు. అప్పటి నుంచే జిల్లా రాజకీయాలు వేడెక్కాయి. రాజకీయ సందడి కూడా మొదలైంది. వేమిరెడ్డి వైసీపీని వీడడంతో వైసీపీ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. చకచక రాజకీయ పావులు కదిపింది. వేమిరెడ్డిని ఎదుర్కొనేందుకు ధీటైన అభ్యర్థిని రంగంలోకి దింపింది. పార్టీలో నెంబర్ టూగా ట్రబుల్ షూటర్గా ఉన్న విజయసాయిరెడ్డిని రంగంలోకి దించింది. దీంతో ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయాలు నెల్లూరు వైపు మళ్లాయి.
ఎన్నికల నోటిఫికేషన్ కు ముందే అసలైన రాజకీయ సందడి మొదలైంది. లోక్సభకు పోటీ పడుతున్న విజయసాయిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లోకి దిగడంతో వీరి రాజకీయ భవిష్యత్తులపై విశ్లేషణలు వేగంగా సాగుతూ వచ్చాయి. సార్వత్రిక ఎన్నికలలో లోక్సభ స్థానం నుంచి బడా నేతలుగా ఉన్న విజయసాయిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతుండడం, లోక్సభ విస్తృత పరిధి కలిగిన నియోజకవర్గం కూడా కావడంతో ప్రారంభం నుంచి ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఇదే సమయంలో అసెంబ్లీ స్థానాల నుంచి నెల్లూరు జిల్లాలో పలువురు ముఖ్యులు, బడాబాబులు రంగంలో దిగి ఉన్నారు. నారాయణ విద్యా సంస్థల అధిపతి డాక్టర్ పొంగూరు నారాయణ మరోసారి ప్రత్యక్ష ఎన్నికల్లో నెల్లూరు సిటీ నుంచి పోటీలో ఉన్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ నుంచి వెంకటగిరి ఎమ్మెల్యేగా గెలుపొంది ఆపై అసమ్మతితో బయటకు వచ్చిన మాజీ ఆర్థిక మంత్రి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి ఎదిరించి టీడీపీలో చేరి ఆత్మకూరు నుంచి పోటీలో ఉన్నారు. నెల్లూరు రూరల్ నుంచి Y C P rebel M L A Kotamreddy Sridhar Reddy T D P అభ్యర్థిగా రంగంలో ఉన్నారు. ఆయనపై ప్రస్తుతం నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా పోటీ పడుతున్నారు. దీంతో రాష్ట్ర రాజకీయ నేతలు, అధినేతలు చూపు నెల్లూరు వైపు మళ్లింది. ఇక్కడ అభ్యర్థుల బలాబలాలు, పరిస్థితులపై నిరంతరం ప్రధాన పార్టీల నేతలు గురిపెట్టారు. దీనికి తోడు రాష్ట్రంలోని ప్రధాన పార్టీలకు నెల్లూరు రాజకీయాలు సెంటిమెంటును కొనసాగిస్తూ ఉన్నాయి. నెల్లూరులో ఏ పార్టీ ఎమ్మెల్యేలు ఆధిపత్యంలో ఉంటే రాష్ట్రంలో అదే పార్టీ ఆధిక్యం అధికారంలోకి రావటం జరుగుతూ ఉంది. దీనిని సెంటిమెంటుగా భావిస్తున్న ప్రధాన పార్టీల నాయకులు ప్రత్యేక దృష్టిని సారించారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి నెల్లూరు జిల్లా ఎన్నికలలో అధికార పార్టీ కొత్త విధానానికి తెరలేపింది. పలు అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు నెల్లూరు లోక్సభకు సంబంధించి ప్రత్యేక మేనిఫెస్టోను వైసీపీ విడుదల చేసింది. ఆయా నియోజకవర్గాలలో పార్టీలు ఇచ్చిన మేనిఫెస్టోలో హామీలు కాకుండా అభ్యర్థులు స్థానిక సమస్యలపై హామీలు గుప్పించారు. ఓటర్లను ఆకట్టుకునేందుకు శత విధాల ప్రయత్నం చేస్తున్నారు. ఈ కొత్త విధానం అధికార పార్టీకి ఏ విధంగా కలిసి వస్తుందో అన్న చర్చ అటు ఓటర్లలో ఇటు రాజకీయ విశ్లేషకులలో విస్తృతంగా సాగుతోంది. రాజకీయంగా చైతన్యవంతమైన జిల్లా ఓటర్లు ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో ఎలాంటి తీర్పు ఇస్తారో అని రాష్ట్రమంతా ఎదురు చూస్తున్నారు. రాజకీయ రాజధాని, ఉద్యమాల గడ్డ ఏ పార్టీకి పట్టం కడతారు, ఏ పార్టీని వెనక్కు నెడతారు అని విశ్లేషకులతో పాటు నిపుణులు, నాయకులు ఆసక్తిగా గమనిస్తున్నారు.